అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యాడు. ఆయన ప్రధాని అయిన తర్వాత ఫస్ట్ టైం అమెరికా అధ్యక్షుడితో భేటీ అయ్యాడు. వైట్ హౌస్లో ఓవల్ ఆఫీస్లో గురువారం సాయంత్రం అమెరికా కాలమానం ప్రకారం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు భేటీ అయ్యాడు. యాక్చువల్గా షెహబాజ్ షరీఫ్తో పాటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ వీళ్ళిద్దరూ కలిసి వైట్ హౌస్కి వెళ్ళిన సమయంలో పర్టికులర్గా ఆ టైంలో డొనాల్డ్ ట్రంప్ ప్రెస్ మీట్లో ఉన్నాడు. గంట సేపు ప్రెస్ మీట్ ఉండి ఆ ప్రెస్ మీట్లో మీడియా మిత్రులందరితో మాట్లాడిన తర్వాత గంట తర్వాత వెళ్ళాడు పాకిస్తాన్ ప్రధాని కలవటానికి. ఆ గంట సేపు వాళ్ళు ఓవల్ ఆఫీస్లో ట్రంప్ కోసం వెయిట్ చేసిన పరిస్థితి ఉంది. వీళ్ళని ఎలాగో కలుస్తున్నటువంటి ఉద్దేశంతో అదే ప్రెస్ మీట్లో పాకిస్తాన్ ప్రధాని చాలా గొప్ప లీడరు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న లీడరు, చాలా మంచి లీడరు, అలాంటి వ్యక్తిని నేను కలవబోతున్నానని కూడా ఆ ప్రెస్ మీట్లో మాట్లాడాడు డొనాల్డ్ ట్రంప్. సరే, ఆ ప్రెస్ మీట్ అయిపోయింది, వచ్చి కలిశారు, మాట్లాడారు. ఇప్పుడు ఆన్ the sudden ఎందుకు షరీఫ్, ఆసిమ్ మునీర్ డొనాల్డ్ ట్రంప్ని కలిశారు? ఇది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి విషయం. అంతకుముందు ఆసిమ్ మునీర్ కొన్ని రోజుల క్రితం ఏది ఈ పాకిస్తాన్కి భారత్ మన దేశానికి మధ్య ఉద్రిక్త పరిస్థితులు తలెత్తిన తర్వాత ఆసిమ్ మునీర్ని వైట్ హౌస్కు పిలిపించుకుని ఒక విందు పార్టీ కూడా ఇచ్చాడు. ఆర్మీ చీఫ్ స్థాయి వ్యక్తిని వైట్ హౌస్కు పిలిపించుకుని లంచ్ ఇవ్వటం అనేది డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ టైం. ఎందుకు? ఆ రోజు ఏం మాట్లాడాడు డొనాల్డ్ ట్రంప్ మనందరికీ తెలుసు. ఈ యుద్ధం ఆగటానికి చాలా బాగా పనిచేసినటువంటి వ్యక్తి ఆసిమ్ మునీర్, ఈ ఉద్రిక్తతలు తగ్గించడానికి బాగా కోఆపరేట్ చేసినటువంటి వ్యక్తి అని చెప్పి వాళ్ళు ఆ రోజు మాట్లాడుకున్నారు. తర్వాత ఆసిమ్ మునీర్ కూడా డొనాల్డ్ ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వాలి, నోబెల్ శాంతి బహుమతి అని ఒకళ్ళకొకళ్ళు పొగుడుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఈరోజు ప్రధాన్ని వెంట పెట్టుకుని ఆసిమ్ మునీర్ ఎందుకు వచ్చాడు, ఎందుకు కలిశారు, దీని వెనకాల రీజన్ ఏంటి అంటే డొనాల్డ్ ట్రంప్కి ఇద్దరూ కలిసి thanks చెప్పడానికి వచ్చారు. ఇక్కడ ఒకటి క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాకిస్తాన్కి అమెరికా ఎంత బాగా దగ్గర అయిపోతుంది అనేది మనకు అర్థమవుతుంది. పాకిస్తాన్కి బాగా దగ్గర అవుతుంది అనడానికి కారణం ఏంటి? డొనాల్డ్ ట్రంప్ ఫ్యామిలీకి పాకిస్తాన్లో వ్యాపార సంబంధాలు ఉన్నాయి. దాంతోపాటు భారత్ మీద ద్వేషభావం ఉంది డొనాల్డ్ ట్రంప్కి. పాకిస్తాన్కి దగ్గర అవుతున్నట్టంటే దాని అర్థం భారత్ని బాగా దూరం పెడుతున్నాడు అని చెప్పి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి డొనాల్డ్ ట్రంప్కి ఎందుకు thanks చెప్పుకోవటానికి వచ్చారంటే సౌదీ అరేబియాకి పాకిస్తాన్కి మధ్య ఒక ఒప్పందం జరిగింది, నాటో తరహా ఒప్పందం జరిగింది. ఏంటా ఒప్పందం? పాకిస్తాన్ మీద ఏ దేశమైనా సరే కాలు దువ్వితే, యుద్ధానికి వస్తే ఈ ఒప్పందం ప్రకారం ఈ ఒప్పందం చేసుకున్న దేశం ఏదైతే ఉందో సౌదీ అరేబియా కూడా భారత్ మీద యుద్ధానికి వస్తుంది. ఒకవేళ భారత్ పాకిస్తాన్ మీద యుద్ధానికి వస్తే పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్కి తోడుగా సౌదీ అరేబియా కూడా యుద్ధానికి వస్తుంది. ఇక వాళ్ళు వాళ్ళు మాత్రమే మన మీదకి యుద్ధ విమానాలు పంపించడం, డ్రోన్లు పంపించడం, ఫైటర్ జెట్లను పంపించడం కాదు, సౌదీ అరేబియా కూడా మన మీదకి యుద్ధానికి వస్తుంది అనమాట. అది ఒప్పందం. సో డెఫినెట్గా సౌదీ అరేబియా మీద డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి తీసుకొచ్చి ఈ నాటో తరహా ఒప్పందాన్ని పాకిస్తాన్తో చేయించాడు. ఇలాంటి ఒక గొప్ప ఒప్పందం డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో జరిగింది కాబట్టి ఆయన ఆదేశాలతో సౌదీ అరేబియా కొంత ఆలోచన చేసి తగ్గి పాకిస్తాన్తో ఒప్పందం చేసుకుంది కాబట్టి దీనికి కారకుడైనటువంటి వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ కాబట్టి ఆయనకి thanks చెప్పుకోవటానికి వచ్చారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. చూసారా, అంటే మనకి తెలియకుండానే ఎన్ని కుట్రలు చేస్తున్నాడు అనేది డొనాల్డ్ ట్రంప్ అర్థమవుతుంది. భారత్ మీద విషం చింపుతానే ఉన్నాడండి. గత కొన్ని రోజులుగా ఈ సుంకాల విషయంలో కావచ్చు, హెచ్ వన్ లేటెస్ట్గా హెచ్ వన్ బి వీసాల విషయంలో కావచ్చు, భారత ఎకానమీని ఒక డెడ్ ఎకానమీతో పోల్చినటువంటి విషయం కావచ్చు, ఇంకొకటి డ్రగ్స్ కేంద్రంగా భారత్ మారుతుంది, భారత్ నుంచి డ్రగ్స్ ఎక్కువగా సరఫరా అవుతున్నాయి, ఇలాంటి విషం నింపినటువంటి వ్యాఖ్యలు చేయటం, భారత్ మీద అక్కసు వెళ్ళగక్కటం, భారత్ మీద ద్వేషభావం కలిగి ఉండటం, ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాడు? భారత్ను దూరం పెట్టాలి, నాకు ఫ్రెండ్ పాకిస్తానే, పాకిస్తాన్తోనే నా మిత్రత్వం ఉంది, నా వ్యాపార సంబంధాలు పాకిస్తాన్లో ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్ నాకు దగ్గర, కాబట్టి నేను భారత్కి దూరంగా జరగాలి, భారత్ అసలు వద్దు అనుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. సో డెఫినెట్గా భారత్ మీద ఒక కుట్ర జరుగుతుందండి. అమెరికా అధ్యక్షుడు ఈ స్థాయిలో పేటరేగిపోతున్నాడు అంటే, భారత్ మీద విషం కక్కుతున్నాడు అంటే ఒక మహాకుట్ర భారత్కి వ్యతిరేకంగా జరుగుతుంది. కానీ ప్రధానమంత్రి మోదీ గారు ఎక్కడా జడవలేదండి, ఎక్కడా భయపట్ల. సరే డొనాల్డ్ ట్రంప్ నువ్వు ఎన్ని సుంకాలన్నా వేసుకో, ఎలాంటి నిర్ణయాలను తీసుకో, భారతదేశంలో ఉన్నటువంటి రైతులకి వ్యాపారులకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడి నుంచి వెళ్ళిన ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇక్కడి ప్రజల మీద భారం పడే విధంగా నువ్వు ఎలాంటి నిర్ణయాలన్నా తీసుకో, నా ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. మా వ్యాపార సంబంధాలు అమెరికా లేకపోతే రోజు గడవదా? అమెరికా లేకపోతే మాకు ముద్ద నోట్లోకి పోదా? అమెరికా ఉంటే ఎంత, లేకపోతే ఎంత? నా మిత్ర దేశాలు రష్యా ఉన్నాయి, మొన్న చైనాలో మీటింగ్ కూడా జరిగింది, చైనా ఉంది, ఇంకొన్ని దేశాలు మాకేమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి సరి చేసుకుంటాం. మాతో కలిసి వచ్చే దేశాలు, మా బాగు కోరుకునే దేశాలు. భారతదేశం ఎప్పుడు పది మంది మంచి కోరుకుంటుంది, మా మంచి కోరుకున్న వాళ్ళతోనే మేము స్నేహం చేస్తాం. నీ ఉడత ఊపులకి తాటాకు చప్పుళ్ళకి మేము భయపడే ప్రసక్తే లేదని చెప్పి చాలా గట్టిగా ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నారు.
ఇప్పుడు పాకిస్తాన్తో స్నేహం చేస్తూ భారత్ మీద ఇంకా విషం కక్కే విధంగా, భారత్ని ఇంకా ఇబ్బంది పెట్టే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఇక భవిష్యత్తులో కూడా ఇంకా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు, ఇంకా తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. అయినా సరే భారత్ ఎప్పటికీ భయపడదు. డొనాల్డ్ ట్రంప్ ఈరోజు నువ్వు ఉంటావు, రేపు ఉంటావో లేదో తెలీదు. కాబట్టి భారత్ మాత్రం చాలా గట్టిగా ఒక స్టాండ్ మీద ఉంది. ఏ దేశానికి కూడా భారత్ హాని తలపెట్టదు. అలాగని భారత్ మీదకు వచ్చేటువంటి ఏ దేశాన్ని కూడా లైట్ తీసుకోదు. చాలా గట్టిగా నిలబడతాం, పోరాడతాం, కలబడతామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళు స్పందించండి. డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ ప్రధానితో, ఆర్మీ చీఫ్తో సీక్రెట్ భేటీ. ఇది సీక్రెట్ భేటీ అండి. ఏ ఒక్క మీడియా పర్సన్ కూడా లోపలికి రానియకుండా ఒక సీక్రెట్ భేటీ చేశారు. అంటే భారత్కు వ్యతిరేకమైనటువంటి చర్చ జరిగింది, భారత్ని దెబ్బతీయాలన్నటువంటి నిర్ణయాలు జరిగినాయి అని చెప్పి సమాచారం వస్తోంది. మీరేమంటారో కామెంట్ చేయండి. ట్రంప్ వైఖరిని ఎలా చూడాలో కామెంట్ చేయండి.